ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మర్రి చిన్నారెడ్డి గారి స్వగ్రామం వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలోని సిరిపురం. ఈ సిరిపురంలో 5 వీరగల్లు ఒకే చోట ఉన్నాయి. వీటిని మా Kotha Telangana Charitra బృందం సభ్యుడు సి సంపత్ కుమార్ గుర్తించాడు. అయితే ఈ వీరగల్లులు 5 గుర్రం మీద ఎక్కినటువంటి వీరయోధులవి. ఐదుగురు వీరులలో ముగ్గురు ఖడ్గం ధరించి, ఇద్దరు బరిసెలు ధరించి గుర్రాల మీద ఉన్నారు. ఈ వీరుల్లో ఇద్దరికి జడ ఉంది, పొడవైన జడ కనపడుతూ ఉంది. వారిలో తలపైన రాజఛత్రం ఉన్న వాళ్ళు నలుగురు ఉన్నారు. కానీ అందరికీ గుర్రాల వెనక తల్లి కొడుకు కనిపిస్తున్నారు. బహుశా వీరయోధుని భార్యాపుత్రులై ఉంటారు. అట్లాగే ప్రతి వీరగల్లోనూ గుర్రం ముందర తల మీద కుండెత్తుకున్నటువంటి స్త్రీ బొమ్మ ఉంది. ఇట్లాంటి కుండ ఎత్తుకుని ఉండడం అనేది బోనానికి సంబంధించిన గుర్తు. ఇట్లా వీరయోధులను తమ కులదైవాలుగా స్వీకరించినటువంటి కొన్ని కులాలు ఉన్నాయి. ఎక్కువగా గౌడ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు కాటమయ్య దేవుణ్ణి పూజిస్తారు. ఇవన్నీ కూడా 17వ శతాబ్దానికి సంబంధించి తర్వాతగానే వచ్చినటువంటివి కుల పురాణాలు. ఈ కుల దైవాలను ఏర్పాటు చేసుకోవడం అనేది అప్పటి నుంచే జరిగింది. దాదాపు అన్ని కులాలకు కుల పురాణాలు, కుల దైవాలు, కుల మఠాలు ఆ సమయం నుంచి ఏర్పడ్డాయని చరిత్ర చెప్తున్నది.